శ్రావణ మాసం వస్తుంది కదా, సో అందుకని చెప్పేసి మళ్ళీ అన్నీ నేను డైలీ పెట్టుకునే పూజ సామాన్లు అనమాట. సో ఇంకా నల్లగా అయిపోయి, సో అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా మళ్ళీ డైలీ పెట్టుకున్నవి అండ్ ఇంకా ఉన్నాయి కదా, అవి అన్నీ కలిపి నేను ఇలాగా ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. వంట సోడా వేసి, ఇదిగోండి వంట సోడా వేస్తున్నాను అనమాట. వంట సోడా వేసుకొని ఉడకబెట్టుకుంటే కొంచెం మనకి నీట్గా మళ్ళీ వచ్చేస్తాయి. ఇంకా ఏంటంటే ఇవి మునిగేటట్టు వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకుంటే మనకి ఇలా ఉడుకుతాయి అనమాట, చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇలా అయ్యాయి. ఇప్పుడు వీటిని మనం క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇది ఎంత నల్లగా ఉండేది కదా, చూడండి ఇప్పుడు ఎలా వచ్చిందో. ఇంకా మనం క్లీన్ చేసుకుంటే ఇంకా తెల్లగా వస్తుంది. దానికోసం నేను ఇగోండి పీతాంబరి తీసుకున్నాను అనమాట. మనకు ఆన్లైన్లో దొరుకుతుంది, దేవుడి షాప్ పూజ స్టోర్లో ఎక్కడ అడిగినా కూడా దొరుకుతుంది అనమాట. ఈ పీతాంబరి తీసుకున్నాను. దీంతో ఇప్పుడు మనం క్లీన్ చేసుకుందాం. ఇక్కడ నేను పీతాంబరితో ఇక్కడ అమ్మవారి రూపు ఉంటుంది కదా, ఆ రూపుతో ఆ స్క్రబ్తో మనం ఇలా తోముకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా ఎంత కలర్ అసలు చాలా చేంజ్ కనిపిస్తుంది అనమాట. అలా ఉడకబెట్టుకుంటే చూసారా ఎంత తెల్లగా వచ్చిందో. అలాగే ఇదిగోండి ఇంకా ఇక్కడ మన గోవు ఉంది కదా, గోవు కూడా ఇలాగ తోముకుంటున్నాను అనమాట. ఎంత నల్లగా ఉన్నది కూడా ఎంత తెల్లగా వచ్చాయో చూడండి. బిఫోర్ ఆఫ్టర్ కూడా పెడతాను, ఒకసారి చూడండి. చాలా తెల్లగా వచ్చి చాలా బాగా యూజ్ అవుతుందండి. వంట సోడాతో ఒక 15 మినిట్స్ ఇలా 10 మినిట్స్ 15 మినిట్స్ ఇలా బాయిల్ చేసుకుని తోముకుంటే చాలా నీట్గా మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా అంటే అలా అయిపోతుంది అనమాట. చాలా బాగా నాకైతే వర్క్ అయ్యింది. సో మీకు యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. శ్రావణ మాసం కదా, ఇంకా ఎక్కడెక్కడో లేనివి కూడా తీయాల్సి. నాకు ఇవి డైలీ వేర్ పూజ చేసుకునేవి అనమాట. ఇంకా అవి ఉన్న తీసి ఇంకా చేయాలి.